హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to one more mini vlog, Yaswitha Sri Kitchen and Vlogs. నేను ఒక ప్రయోగం చేద్దాం అనుకుంటున్నానండి. ఆ ప్రయోగం అయితే ఫలిస్తుంది, చూడండి ఒకసారి. కమలాకాయలు కట్ చేస్తున్నానండి. ఒక కమలాకాయ అయితే మొన్ననే కాయలు కొన్నాను, ఒక 100 రూపీస్ పెట్టి. కమలాకాయలు ఇప్పుడు కట్ చేసి పెడుతున్నాను. ఒక ప్రయోగం చేస్తున్నానని చెప్పాను కదా. చిన్నప్పుడు మేము 1 to 5th class మధ్యలో చదువుకునేటప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు మా గల్లీలు ఉండేవి కదా. ఆ కాలనీలో గల్లీలు, ఒక గల్లీలో ఒక సార్ అయితే ఉండేవాడు, బాలయ్య సార్ అని. ఆ సార్ వాళ్ళ ఎదురింట్లో ఒక నారింజ చెట్టు ఉండేదనమాట. చెట్టు లోపలికే ఉన్నా కానీ కొమ్మలు కొంచెం బయటకే ఉండేవి అనమాట. స్కూల్ ఇంటర్వెల్ కొట్టగానే మేము మా ఫ్రెండ్స్ కలిసి ఆ నారింజ చెట్టు దగ్గరికి వెళ్తే వెళ్ళి నెమ్మదిగా కాయలు అయితే దొంగతనం చేసి కోసుకునే వాళ్ళము. కోసుకొని వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచే మేము మనిషి ఒక రకం అంటే ఉప్పు ఒకరు తెచ్చేవారు, కారం ఒకరు తెచ్చేవారు. అలా తెచ్చేసుకునే పొట్లాన్ని కట్టుకొని తెచ్చుకున్నవి అన్ని మా నారింజకాయలు కట్ చేసేసుకొని స్కూల్కి తెచ్చేసుకొని కట్ చేసుకొని ఇంటర్వెల్ టైంలోనేనండి ఇవన్నీ జరిగేది. కట్ చేసుకొని మంచిగా వాటిలో ఉన్న విత్తనాలు ఉంటాయి కదా, గింజలు తీసేసి పుల్లతో ఇట్లా ఇట్లా కన్నాల కింద పొడిచి అందులో ఉప్పు కారం కలిపి వేసుకొని పీలుస్తూ ఉంటే నిజంగా పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా భలే బాగుండేవండి నిజంగా. అలా అది గుర్తొచ్చింది, అందుకే ఒక ప్రయోగం చేద్దామని చెప్పి ఇప్పుడైతే నేను కమలాకాయ కట్ చేసి దానిలో ఉప్పు కారం మిక్సింగ్ చేసింది వేసి నేను మా మేనల్లుడు అయితే తిన్నాం. చాలా బాగుంది. ఇది తియ్యగా ఉంది కొంచెం, అదైతే నారింజ కదా పుల్లగా ఉంది, ఇది కమలాకాయ కదా కొంచెం తియ్యగా ఉందనమాట. కానీ చాలా బాగుంది ఈ ప్రయోగం అయితే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పటికీ కూడా చెప్తుంటే నోరు ఊరుతుంది నాకు నిజంగా. నారింజకాయల్లో ఉప్పు కారం తింటుంటే ఆ చిన్నప్పుడు రోజులు కానీ చాలా వేరు ఉంటాయి నిజంగా. ఆ రోజులే వేరబ్బా, చాలా చాలా అయితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. నిజంగా దొంగతనంగా కోసుకొని తిన్నవే ఆ టేస్టే వేరు. చూసుంటే వాళ్ళు ఎవరన్నా సడన్గా సౌండ్ వచ్చి ఏ అంటే ఇంకా పరుగో పరుగు అక్కడ నుంచి కోసుకున్న కాయలు పట్టుకొని ఎన్ని కింద పడిపోతున్నాయో తెలదు, ఎన్ని చేతితో పట్టుకున్నా తెలదు, ఇంకా అక్కడి నుంచి ఒకటే పరుగు అనమాట. అలా పరిగెట్టేవాళ్ళం ఆ ఇంటర్వెల్ టైంలో. నిజంగా మా ఫ్రెండ్స్ నేను అలా కోసుకొని అవి తింటుంటే ఆ రోజులు చాలా బాగుండేవి అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలకి అవి ఏమీ తెలియవండి నిజంగా చెప్పాలంటే. ఇంకా కట్ చేసుకుని కమలాకాయ మేము కూడా ఉప్పు కారం పెట్టి పుల్లతో ఇట్లా ఇట్లా పొడి చేసుకొని మంచిగా చప్పరిస్తాం. బాగుందండి తింటుంటే నోటికి తీయ తీయగా, పుల్ల పుల్లగా, కొంచెం కారంగా, కొంచెం ఉప్పుగా చాలా చాలా అయితే బాగుంది. ఏటో మా పిల్లలు అంటున్నారు, ఏటో మా మమ్మీ పిచ్చి పిచ్చిగా అన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటుంది అని చెప్పి. కానీ మీకు కూడా ఇలాంటి చిన్నప్పుడు స్వీట్ మెమరీస్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. షార్ట్ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye.